ఒక పక్షి మనిషిని ఒకే దెబ్బతో చంపగలదని మీకు తెలుసా? ఈ పక్షుల గురించి మీరు వినుండకపోవచ్చు, కానీ వీటి దారుల గురించి తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. Hello friends, facts Mitra Telugu ఛానల్కి మీరందరూ స్వాగతం. ఈరోజు మనం చర్చించబోయేది సాధారణ పక్షుల గురించి కాదు. ఇవి మనుషుల్ని కూడా చంపగల శక్తి ఉన్న అత్యంత ప్రమాదకరమైన పక్షులు. వీటి దాడుల గణాంకాలు మరియు వాస్తవ కథలు వింటే మీకు నమ్మడం కష్టమవుతుంది. చాలామంది అనుకుంటారు పక్షులు చిన్న హాని చేయని జీవులని. కానీ వాస్తవం ఏమిటంటే కొన్ని పక్షుల జాతులు అత్యంత ప్రమాదకరమైనవి. వందలాది మంది మనుషులు ఈ పక్షుల దాడుల వల్ల గాయపడుతున్నారు. కొన్ని సందర్భాల్లో మరణాలు కూడా జరుగుతున్నాయి. అసలు ఏ పక్షులు ఇంత ప్రమాదకరమైనవి? వాటి దాడుల తీవ్రత ఎంత? ఈ సమస్యలన్నింటినీ మనం వివరంగా అర్థం చేసుకోవాలి. మొదటి స్థానంలో కాసోవరి. ఆస్ట్రేలియా మరియు న్యూ గినియాలో కనిపించే కాసోవరీ పక్షిని ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన పక్షి అని పిలుస్తారు. ఈ పక్షి ఎంత ప్రమాదకరమైనదంటే దీని దాడుల గణాంకాలు చూస్తే మీరు షాక్ అవుతారు. పంతొమ్మిది వందల సంవత్సరం నుండి ఇప్పటి వరకు నూట యాభై కంటే ఎక్కువ దాడులు నమోదు అయ్యాయి. కాసోవరీ పక్షి యాభై కిలోమీటర్లు గంటకు వేగంతో పరిగెత్తగలదు. దీని కాలికి డాగర్లాంటి పదునైన గోరు ఉంటుంది. ఈ గోరు పన్నెండు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఒకే కిక్తో మనిషి జాగ్యులర్ వెయిన్ కట్ చేసి చంపగలదు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జరిగిన అత్యంత ప్రసిద్ధ కేసు ఒకటి ఉంది. ఆస్ట్రేలియాలో కొందరు టీనేజ్ బాయ్స్ కాసోవరీని వేటాడడానికి వెళ్లారు. అక్కడ ఒక పక్షి వాళ్లలో ఒక బాలుడిపై దాడి చేసింది. ఆ బాలుడు నేలపై పడిపోయాక కాసోవరీ అతడిపై దూకింది. దీని కాలి గోరుతో అతడి మెడ కట్టయింది. వెంటనే అతడు అక్కడికక్కడే మరణించాడు. ఇది కాసోవరీ వల్ల జరిగిన మొదటి ధృవీకరించబడిన మరణం. రెండవ స్థానంలో ఆస్ట్రిచ్. ఆఫ్రికాలో కనిపించే ఆస్ట్రిచ్ ప్రపంచంలోని అత్యంత పెద్ద బర్డ్. ఈ పక్షి రెండు పాయింట్ ఏడు ఐదు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని బరువు వంద యాభై కిలోగ్రాముల వరకు ఉంటుంది. ఆస్ట్రిచ్ గంటకు డెబ్బై రెండు కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. ఆస్ట్రిచ్ యొక్క కాళ్లకు రెండు వేళ్లు మాత్రమే ఉంటాయి. మెయింటో దానికి దాదాపు అశ్వదళం లాంటిది. దీనికి లయన్స్ను కూడా చంపగల శక్తి ఉంది. ఆస్ట్రిచ్ కిక్కుతో మనిషి పొట్ట చిరిగిపోవచ్చు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అమెరికన్ మ్యూజిషియన్ జానీ క్యాష్ తన ప్రాపర్టీలో ఎగ్జాటిక్ యానిమల్ పార్క్ ఉంచుకున్నాడు. అక్కడ ఆస్ట్రిచ్లు కూడా ఉండేవి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జానీ క్యాష్ అడవుల్లో నడుస్తుండగా ఒక మగ ఆస్ట్రిచ్ అతడిపై దాడి చేసింది. అతడు ఆరు అడుగుల కర్ర తీసుకుని దాన్ని కొట్టడానికి ప్రయత్నించాడు. కాని ఆస్ట్రిచ్ దాన్ని తప్పించుకుని జానీ క్యాష్ పొట్టపై తన కాలితో కొట్టింది. అతడి బెల్టు బకల్ బలంగా ఉన్నందువల్ల అతడు బ్రతికిపోయాడు. లేకుంటే అతడి పొట్ట చిరిగి మరణించి ఉండేవాడు.
మూడవ స్థానంలో ఈము. ఆస్ట్రేలియన్ ఈము కూడా చాలా ప్రమాదకరమైన పక్షి. కాసోవరీ మరియు ఆస్ట్రిచ్ లాగే ఇది కూడా పరిగెత్తడంలో దిట్ట. ఈ పక్షి గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. ఈముకు మూడు కాలివేళ్లు ఉంటాయి. దీని కిక్ మనుషుల్ని తీవ్రంగా గాయపరచగలదు. రెండు వేల తొమ్మిదిలో మాత్రమే వంద కంటే ఎక్కువ ఈముదాడులు నమోదు అయ్యాయి. ఆస్ట్రేలియాలోని వైల్డ్ యానిమల్ పార్కులు, ఈము ఫార్మ్స్ మరియు జూలలో ఈ దాడులు జరిగాయి. నాలుగవ స్థానం లామ్మెర్గేయర్. లామ్మెర్గేయర్ను బేర్డెడ్ వల్చర్ అని కూడా అంటారు. ఈ పక్షి ఒక మీటర్ పొడవు వరకు పెరుగుతుంది. దీని రెక్కల విస్తీర్ణం దాదాపు మూడు మీటర్లు. ఈ పక్షుల ప్రత్యేకత ఏమిటంటే అవి ఎముకలను తింటాయి. అవి ఎముకలను ఎనభై మీటర్ల ఎత్తు నుండి రాళ్లపై వేసి పగలగొట్టి లోపల ఉన్న మజ్జను తింటాయి. ఈ పక్షి గురించి ఒక ప్రసిద్ధ కథ ఉంది. గ్రీకు నాటక రచయిత అస్కిలస్ తల బట్టతల అయ్యాక లామ్మెర్గేయర్ పక్షి అతడి తలను రాయి అనుకుని దానిపై తాబేలు వేసింది. దాంతో అతడు మరణించిపోయాడు. ఇది నిజమా అబద్ధమా అనేది వివాదాస్పదం, కానీ ఈ కథ చాలా ప్రసిద్ధం. ఐదవ స్థానం great horned owl. Great horned owl అమెరికాలో కనిపించే అత్యంత ప్రమాదకరమైన గుడ్లగూబ. ఈ పక్షి రెండు అడుగుల వరకు పెరుగుతుంది. దీని రెక్కల విస్తీర్ణం టూ హండ్రెడ్ సెంటీమీటర్స్. దీని పంజాశక్తి ఐదు వందల పిఎస్ఐ వరకు ఉంటుంది. ఇది ఒక పెద్ద గాడ్ డాగ్ బైట్కు సమానం. రెండు వేల పన్నెండులో సీటల్లోని ఒక పార్కులో చాలామంది జాగర్స్పై great horned owl దాడి చేసింది. ఈ గుడ్లగూబ చెట్లపై నుండి అకస్మాత్తుగా దాడి చేస్తుంది. మళ్లీ రెండు వేల పదిహేనులో ఒరెగాన్లోని సేలంలో ఒక జాగర్పై ఈ గుడ్లగూబ దాడి చేసింది. దీని పంజాలు ముఖం మరియు తలపై దాడి చేస్తాయి. ఆరవ స్థానం బార్డౌల్. బార్డౌల్ తూర్పు అమెరికా మరియు ఆగ్నేయ కెనడాలో కనిపిస్తుంది. ఇది గ్రేట్ హార్న్డ్ ఆవుల్ కంటే చిన్నది. దీని బరువు ఆరు వందల ముప్పై నుండి ఎనిమిది వందల గ్రాములు. దీని రెక్కల విస్తీర్ణం నూట పది సెంటీమీటర్లు. ఈ గుడ్లగూబ గురించి ఒక వింత మర్డర్ కేసు ఉంది. నార్త్ కరోలినాలో రెండు వేల మూడులో ఒక వ్యక్తి తన రెండవ భార్యను చంపినట్టు దోషిగా నిర్ధారించబడ్డాడు. కానీ రెండు వేల పదకొండులో న్యాయమూర్తి ఫోరెన్సిక్ ఎవిడెన్స్ను రద్దు చేశారు. తరువాత న్యాయవాదులు బార్డావల్ దాడి వల్లనే ఆ మహిళ మరణించి ఉండవచ్చని వాదించారు. ఆ మహిళ తలపై ఉన్న గాయాలు గుడ్లగూబ పంజాల వల్ల వచ్చినవిగా కనిపించాయి. ఏడవ స్థానం మార్షల్ ఈగల్. ఆఫ్రికాలోని అత్యంత పెద్ద మరియు శక్తివంతమైన గద్ద మార్షల్ ఈగల్. దీని బరువు ఆరు పాయింట్ ఐదు కిలోగ్రాములు వరకు ఉంటుంది. దీని రెక్కల విస్తీర్ణం రెండు మీటర్లకు మించి ఉంటుంది. దీని ఒక పాదంలోనే మనిషి చెయ్యిని విరగగొట్టే శక్తి ఉందని చెబుతారు. మార్షల్ ఈగల్ను ఆకాశపు చిరుత అని పిలుస్తారు. ఇది చాలా దూరం నుండి దాని ఆహారాన్ని గుర్తించగలదు. దీని దృష్టి మనుషుల కంటే ఆరు రెట్లు మెరుగ్గా ఉంటుంది. ఎనిమిదవ స్థానంలో secretary bird. Secretary bird ఆఫ్రికాలోని ఒక ప్రత్యేకమైన వేట పక్షి. ఇది వాకింగ్ రాప్టర్. దీని ప్రధాన ఆహారం పాములు. ఇది పామును తన కాళ్లతో తొక్కి చంపుతుంది.
దీని కిక్కుకు పాములు, ఎలుకలు, కుందేళ్లు మొదలైనవి చనిపోతాయి. మనుషుల్ని నేరుగా దాడి చెయ్యవు, కానీ ప్రొవోక్ చేస్తే మాత్రం చాలా ప్రమాదకరం. ఇన్నాళ్లుగా మనం పక్షులను చిన్న, హాని చెయ్యని జీవులుగా అనుకుంటూ వచ్చాం. కానీ నిజం ఏమిటంటే కొన్ని పక్షుల జాతులు లయన్స్ మరియు టైగర్స్ కంటే కూడా ప్రమాదకరమైనవి. కాసోవరీ లాంటి పక్షుల దాడుల రేట్ సంవత్సరానికి రెండు వందల దాడులు. ఆస్ట్రిచ్ దాడుల వల్ల సౌతాఫ్రికాలో సంవత్సరానికి దాదాపు ముగ్గురు చనిపోతున్నారు. అసలు విషయం ఏమిటంటే ఈ పక్షులన్నీ సాధారణంగా మనుషుల్ని దాడి చెయ్యవు. అవి తమ గూడులను, పిల్లలను లేదా తమ టెరిటరీని రక్షించుకోవాలని అనిపించినప్పుడు మాత్రమే దాడి చేస్తాయి, లేదా మనుషులు వాటిని ప్రొవోక్ చేసినప్పుడు దాడి చేస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పక్షులన్నీ తమ పర్యావరణ వ్యవస్థలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. కాసోవరీ విత్తనాల వ్యాప్తిలో సహాయపడుతుంది. గద్దలు మృత జంతువుల కళేబరాలను శుభ్రం చేస్తాయి. అందుకే వీటిని కాపాడాలి. మిత్రులారా, ఈరోజు మనం చూసింది ప్రకృతి ఎంత శక్తివంతమైనది అనేది. ఈ ఎనిమిది పక్షులు మనుషుల్ని చంపగల శక్తి కలిగినవి. కాసోవరీ నుండి మార్షల్ ఈగల్ వరకు ప్రతి పక్షికి దాని స్వంత ప్రత్యేక దాడి పద్ధతులు ఉన్నాయి. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ పక్షులు మనల్ని శత్రువులుగా చూడవు. అవి తమను తాము రక్షించుకోవాలని అనిపించినప్పుడు మాత్రమే దాడి చేస్తాయి. అందుకే వీటి దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. వాటికి తగిన గౌరవం ఇవ్వాలి. ఈ అద్భుతమైన జీవుల గురించిన మరిన్ని వింతైన విషయాలు తెలుసుకోవాలంటే మా facts Mitra Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మీరు ఏ పక్షి మోస్ట్ డేంజరస్ అనుకుంటున్నారో కమెంట్ చేయండి. మీ సొంత ఎక్స్పీరియన్సెస్, సొంత స్టోరీస్ ఉంటే అవి కూడా షేర్ చేయండి. Thank you so much for watching till the end.